అన్నపూర్ణే సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాం దేహి చ పార్వతి. జగన్మాత అయినటువంటి అన్నపూర్ణాదేవి మన మండపేట మాండవీపురంలో వేంచేసి ఉన్న శ్రీ అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి దేవాలయం, గురువుని చెరుగట్టు, అన్నపూర్ణం గుడి వీధి. స్వామివారు స్ఫటికలింగ రూపంలో దర్శనం. అమ్మవారి జగన్మాతని కాశీ నుంచి అమ్మవారిని తీసుకొచ్చి అమ్మవారి యొక్క అన్నపూర్ణేశ్వరి దర్శన భాగ్యాలు కలుగుతున్నాయి. ఈ నెల 26/2/2025 తేదీ బుధవారం మాఘ బహుళ త్రయోదశి తత్కాల చతుర్దశి మహాశివరాత్రి పురస్కారం సందర్భంగా శ్రీ అమృతలింగేశ్వర స్వామి వారికి స్వయంకృతంగా పంచామృత సుగంధ ద్రవ్యముతో వేకుజాము 3 గంటల నుండి కూడా స్వామివారికి విశేషమైన అభిషేకాలు, మహన్యాసపూర్వకంగా స్వామివారికి అభిషేక కార్యక్రమాలు, అదేవిధంగా మధ్యాహ్నం 11 గంటల నుండి అన్న సమారాధన కార్యక్రమం, అదేవిధంగా సాయంత్రం 6 గంటలకి భజన కార్యక్రమము, రాత్రి 12 సమయమందున లింగోద్భవ కాలం సమయమందు కూడా స్వామివారికి విశేషమైన అభిషేకం, నక్షత్రహారతి ఇవ్వడం జరుగుతుంది. మన అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామి వారి యొక్క ఈ మహాశివరాత్రి పురస్కరించుకుని స్వామివారికి ఈ విశేష పూజా కార్యక్రమం ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని అదేవిధంగా స్వామి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాద్ స్వీకరిస్తారని మరీ మరీ కోరుకుంటున్నాం. మన దేవాలయ చైర్మన్ అయినటువంటిది చింతా లక్ష్మీనారాయణ గారు మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. భక్తులందరికీ మనవి. శ్రీ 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 అన్నపూర్ణాదేవి సమేత అమృతలింగేశ్వర స్వామివారి దేవాలయం మండపేట 26/2/25వ తేదీన మహాశివరాత్రి పర్వదినం సందర్భంగా స్వామివారికి వేకువజాము నుండి అభిషేకాలు, తదుపరి 11 గంటలకు మహా అన్న సమారాధన కార్యక్రమం జరగబడుతుంది. ఈ కార్యక్రమంలో విశేషంగా భక్తులందరూ పాల్గొని తీర్థప్రసాదాలు స్వీకరించి అన్నప్రసాదాన్ని స్వీకరించి తరించవలసిందిగా కోరి ప్రార్థిస్తూ, ఈ అన్నదాన కార్యక్రమానికి విరాళాలు ఇచ్చే దాతలు ఎవరైనా సరే మా కమిటీని సంప్రదించవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. మంగళం మహత్.